ప్రజలు తిరస్కరించడంతో కేసీఆర్ దుకాణం బంద్ అయిందన్నారు CM Revanth రెడ్డి. పదేళ్లు తామే అధికారంలో ఉంటామన్న సీఎం ప్రజలు ఆశీర్వదిస్తే మరో పదేళ్లు కొనసాగుతామన్నారు. ప్రభుత్వం ఉద్యోగాలిస్తే హరీష్ రావుకు కడుపు మంట ఎందుకని ప్రశ్నించారు. కానిస్టేబుల్ అభ్యర్థులకు నియామక పత్రాలు అందజేశారు సీఎం.
అసెంబ్లీకి రావడానికి కేసీఆర్ కు ధైర్యం లేక నల్గొండకు పోయి మాట్లాడుతున్నారన్నారు CM Revanth. అడ్డ మీద కొట్లాడటం కాదు, చట్ట సభల్లోకి రావాలన్నారు. ఎల్బీ స్టేడియంలో పదమూడు వేల నాలుగు వందల నలభై ఐదు మంది పోలీసు అభ్యర్థులకు నియామక పత్రాలు అందజేశారు. నిరుద్యోగ అభ్యర్థులకు అపాయింట్మెంట్ లెటర్లు ఇస్తుంటే సంతోషంగా ఉందని తెలిపారు CM Revanth.
నియామకాల గురించి మాట్లాడదామంటే రాలే, కానీ నల్లగొండకు పోయి ఆయన బీరాలు పలుకుతుండు, పొంకణాలు కొడుతున్నాడు. ఒకవేళ నువ్వు రావాలనుకుంటే గిన్ని వేల మందికి వాళ్ళు ఉద్యోగాలు వచ్చిన వాళ్ళు ఊపుకుంటారా? వాళ్ళకు వచ్చిన నౌకరేంది? ఈ తెలంగాణను నీ కుటుంబం కోసమే బలిచ్చిన నిన్ను ఈ పిల్లలు పోలీసులు అయ్యి లాఠీలతో నాలుగు మోకాళ్ళ చిప్పల మీద కొట్టి తీసుకుపోయి లాకప్ లేస్తారు.
కేసీఆర్ కు ఏ దారి లేక నీళ్ల దారి పట్టారని విమర్శించారు CM Revanth రెడ్డి. ఎన్ని చేసినా పదేళ్లు తామే అధికారంలో ఉంటామన్నారు. కేసీఆర్ తన బంధువులకు ఉద్యోగాలు ఇచ్చారు కానీ నిరుద్యోగులకు ఇవ్వలేదని విమర్శించారు. ఎవ్వరు అడ్డుపడ్డా అన్ని నియామకాలు పూర్తి చేస్తామన్నారు. రేపు బ్రిడ్జి స్కూల్ టీచర్స్, లైబ్రేరియన్లకు అపాయింట్మెంట్ లెటర్లు ఇస్తామని తెలిపారు రేవంత్.
ఈరోజు మీకు ఉద్యోగ నియామక పత్రాలు అందించినప్పుడు అంతే ఆనందాన్ని, అంతే సంతోషాన్ని కలిగించింది. ఆనాటి తెలంగాణ ఉద్యమంలో ప్రజాప్రతినిధుల కంటే, రాజకీయ పార్టీల కంటే మీలాంటి యువకులు ముందు బాగానే నిలబడి ఈ ఉద్యమాన్ని ఉవ్వెత్తున నడిపించారు కాబట్టి ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది.
ఉద్యోగ క్యాలెండర్ ప్రకారం ఖాళీలన్నీ భర్తీ చేస్తామన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. డ్రగ్స్ రహిత తెలంగాణ కోసం పనిచేయాలని ఉద్యోగ నియామక పత్రాలు తీసుకున్న పోలీసు అభ్యర్థులకు సూచించారు. అధికారంలోకి వచ్చిన రెండు నెలల్లోనే పోలీసు నియామకాల భర్తీని పూర్తి చేశామన్నారు.
మనకుండబడే హక్కు స్వేచ్ఛ అనేది కోల్పోయి ప్రజాస్వామ్యంలో ప్రాథమిక హక్కు అయినటువంటి స్వేచ్ఛకే భంగం కలిగించే విధంగా అహంకారపూరితంగా వ్యవహరించడం వల్ల ప్రజలు మార్పు కోరుకొని ఈరోజు ఒక ప్రజాస్వామిక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నటువంటి సందర్భంలో ముఖ్యమంత్రి గారు ఎప్పుడు చెప్తా ఉంటారు, నలుగురు ఉద్యోగాలు తీస్తే ఇలా మీ అందరికి ఉద్యోగాలు వచ్చినాయనే మాట సందర్భంగా మనం చేస్తా ఉన్నా.
మాజీ సీఎం కేసీఆర్ ఇష్టారాజ్యంగా వ్యవహరించి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారన్నారు మంత్రి Jupally కృష్ణారావు. భవిష్యత్తులో బీఆర్ఎస్ పార్టీ కనుమరుగైపోతుందన్నారు. పార్లమెంటు ఎన్నికల్లో ప్రజలు మరోసారి బుద్ధి చెబుతారని చెప్పారు Jupally కృష్ణారావు.
అంటే ప్రజాస్వామ్యాన్ని కాలరాయడం జరిగింది. దుర్మార్గంగా ఒక నియంతలాగా దుష్ట పరిపాలన చేయడం జరిగింది. ఈనాడు ప్రజాస్వామ్యం పరిడవిల్లుతా ఉంది. అప్పుల కుప్ప మాకు అప్పచెప్పి రెండు మాసాలు గడవక ముందే ఏమైందని మాట్లాడతారు. మనుషులకు జ్ఞానం ఉండాలా? ఎనభై వేల పుస్తకాలు చదవడం గొప్ప కాదు, చదివేస్తే ఉన్న మతిపోయిందన్నట్టుగా ఇలా కేసీఆర్ మాటలున్నాయి, బీఆర్ఎస్ నాయకుల మాటలున్నాయి.
CM Revanth రెడ్డి అరవై రోజుల్లోనే అద్భుతాలు సృష్టించారన్నారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. ప్రజలు ఇచ్చిన తీర్పును సైతం బీఆర్ఎస్ నేతలు గౌరవించలేని స్థితిలో ఉన్నారని మండిపడ్డారు. గత సర్కార్లో నాశనమైన వ్యవస్థలన్నీ కాంగ్రెస్ సర్కార్ బాగు చేస్తుందని చెప్పారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు.
మొన్ననే ఏడు వేల మంది నర్సింగ్ స్టూడెంట్స్కి ఉద్యోగాలు ఇచ్చారు. అరవై రోజుల్లోనే అద్భుతాలు సృష్టిస్తూ ధైర్యంతో, విశ్వాసంతో, నమ్మకంతో తెలంగాణ ప్రజలు ఇచ్చినటువంటి అధికారాన్ని తూచా తప్పకుండా ప్రజల కోసం, తెలంగాణ కోసం విచ్ఛిన్నమైనటువంటి వ్యవస్థలని నిలబెట్టుకుంటూనే.
ఎల్బీ స్టేడియంలో జరిగిన సభలో సివిల్, ఏఆర్, ఫైర్, ఎక్సైజ్ విభాగాల్లో ఎంపికైన పోలీసు అభ్యర్థులకు అపాయింట్మెంట్ లెటర్లు అందజేశారు CM Revanth రెడ్డి. కార్యక్రమంలో ప్రభుత్వ సెక్రటరీ శాంతికుమారి, డీజీపీ రవిగుప్తా, పోలీసు ఉన్నతాధికారులు పాల్గొన్నారు.